ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ దసరా. ఈరోజైతే నేను టమాటా పచ్చడి తీసుకుంటున్నాను అండి. చాలా నోరూరించే పచ్చడి, బాగా టేస్టీగా ఉంటుంది. టమాటాలు తీసుకున్నా 3, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి ఆల్రెడీ పొయ్యి మీద మగ్గుతున్నాయి చూడండి. కాస్త చింతపండు వేసుకున్నాను. ఈ మగ్గినాయండి, తీసుకుంటాను. మగ్గేసినవి తీసేసుకుంటాను. ఇల్లు అయితే వేసుకున్నాను మిక్సీ జార్లో చూడండి. ఇట్లా అయినాయండి, ఇంత మగ్గినాయి. నెక్స్ట్ టమాటాలు వేసుకుందాం అందులో ఆయిల్లోకి. టమాటాలు కూడా ఆయిల్లో వేసానండి. కాస్త ఉప్పు వేసుకుందాం. కాస్త ఉప్పు టమాటాలు మగ్గడానికని తొందరగా మగ్గేస్తాయి, అందుకే వేసుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నానండి చూడండి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసుకుంటే టేస్ట్ ఉంటాయండి బాగా. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకుంటున్నాను చూడండి. ఓకేనా? కాస్త చల్లారాలి, చల్లారినాక మిక్సీ పడతాను. కాస్త ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు అందులో కొంచెం వేసాను, ఇందులో కొంచెం వేసుకుంటాను. మగ్గిపోయినండి. ఇగో చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. చిటికెడు ఎక్కువ వద్దండి, జస్ట్ కలర్ కోసం బాగుంటుంది. ఇందులో అయితే కొత్తిమీర వేసేస్తున్నానండి చూడండి. కొత్తిమీర మొత్తం తీసేసుకున్నా, అది మొత్తం వేసేసుకున్నా. టమాటాలు మగ్గాంటే మిక్సీ పట్టేసుకుందామండి. ఇక మిక్సీ అయితే పట్టేసుకున్నామండి చూడండి. ఇలా వచ్చేసింది. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. టమాటాలు కూడా అయిపోయినాయి, ఇవి కూడా బంద్ చేశాను. ఇక కొంచెం కాస్త చల్లారినాక అది కూడా మిక్సీ పట్టేసుకుంటా. ఆ మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. కాస్త చల్లారినాక దీన్ని కూడా మిక్సీ పట్టేస్తా. దాన్ని సపరేట్ చేసుకున్నాను చూడండి. ఏదైనా సపరేట్గా పట్టేస్తా ఇప్పుడు నేను. టమాటా చల్లారిపోయింది, మిక్సీ పట్టేస్తాను. టోటల్గా అయితే పచ్చడి అయిపోయిందండి. ఇది మిర్చి పట్టేస్తే టమాటా పట్టేస్తాయి, రెండు కలిపేస్తాను. అబ్బా, నోరు చూస్తేనే నోరు ఊరిపోతుందండి, వేడిగా తినాలనిపిస్తుంది. ఓకేనా? మొత్తం మీద టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అయితే చపాతీలకు పనికొస్తుంది, అన్నంలోకి పనికొస్తుంది, దోశలకు పనికొస్తుంది, ఇడ్లీకి పనికొస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే స్పైసీగా తింటే కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను, తక్కువ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి ఇలా, ఎంత బాగుంటుంది అంటే నోరు ఊరిపోతుందండి. ఒక్కసారి మళ్ళీ ట్రై చేస్తే అంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ దసరా. Bye bye, see you.